హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు వీడియో ఏంటంటే మన పాత రోజుల్లో వాడే ఇత్తడి డబ్బాలు అనమాట. అవండి స్నాక్స్ వేసుకోవడానికి వీలుగా యూజ్ చేస్తున్నాం కదా. మనమైతే ఇప్పుడు స్టీల్ డబ్బాలనే వాడుతున్నాం, కానీ పాత రోజుల్లో అయితే ఇలాగా ఇత్తడి డబ్బాలను వాడేవారు. ఇత్తడి డబ్బా ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది చూసారా, మంచి రిచ్ లుక్ అయితే వచ్చింది నీట్గా. మన స్టీల్ డబ్బా అని చూసి దీన్ని చూస్తే ఏ మాత్రం తేడా ఉండదు, అంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. లోన్ అయితే కళాయి కూడా వచ్చేసింది దీనికి. మనం పండక్కి అరిసెలు, సున్నుండలు, జంతికలు తయారు చేసుకుని ఇందులో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే భలే ఉంటుందండి. మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. అలాగే ఈ డబ్బా క్వాంటిటీ వచ్చేసి 3 కేజీల దాకా పడుతుందండి. అలాగే దీని మూత చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసిందో. మనకి దానికి కావాలంటే లిడ్ కూడా ఇస్తారు, వాళ్ళు అవసరం లేదన్నారు, ఇలాగే ఇచ్చేసి తీసేసుకున్నారు. చూసారా డబ్బా చూడడానికి ఎంత క్యూట్గా ఉందో, స్నాక్స్ డబ్బా లాంటిది ఇది. ఇత్తడి డబ్బా భలే ఉందని చూడడానికైతే. మన ఇంట్లో ఇలాంటి డబ్బాలు చూడడం చాలా రేరు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టార్ ఐటమ్ అనే చెప్పాలి. అసలు పూర్వపు రోజులు అయితే అందరింట్లోనే ఉండేది, ఇప్పుడైతే అసలు ఎక్కడో ఒక చోట కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ తీసుకుంటున్నారులేండి ఒకళ్ళని చూసి ఒకళ్ళు. అదేనండి బియ్యము డబ్బా. మనం ఎక్కువ స్టీల్లోనే చూస్తాం కదా దీన్ని. ఇదే వచ్చేసి ఇత్తడి బియ్యపు డబ్బా. మంచి ఫినిషింగ్ అయితే వచ్చేసింది. మనం పూర్వపు రోజుల్లో ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ మోడల్ అలాగే ఉంది చూసారా. ఇది వచ్చేసి 25 కేజీల బియ్యం దాకా పడుతుందండి. వెయిట్ వచ్చేసి ఒక 6 కేజీల దాకా ఉంటుంది దీని వెయిట్ వచ్చేసి. ఇందులో కళాయి కట్ట ఏమీ రాదండి, మామూలు ఇత్తడి ఫినిషింగ్ వచ్చేస్తుంది దీనికి వచ్చేసి. దీనికి కావాలంటే మనం హ్యాంగర్స్ కూడా పెట్టించుకోవచ్చు, కానీ దీనికి ఏం పెట్టలేదు మనం. చిన్న నీట్గా సింపుల్ డిజైన్ అనమాట, గీతలు పెట్టేసి ఇచ్చేసారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీని మూత. మూత చూసారా ఎంత నీట్గా ఉందో, భలే ఉంది చూడడానికైతే. దీనికి కావాలంటే హ్యాండిల్ పట్టుకోవడానికి హ్యాండిల్ కూడా బిగించవచ్చు. పైన ఒక హ్యాండిల్ లాంటిది వస్తుంది అనమాట. దీని డబ్బాకి మూతకి ఎలాంటి అటాచ్మెంట్ ఉండదండి. మనం స్టీల్లో చూసే విధంగా అలా ఏముండదు. జస్ట్ మనం మూత మొత్తం బయటికి తీసేసుకోవచ్చు.
అది చెప్పాను కదా, ఏం అటాచ్మెంట్ ఏమి ఉండదు, మనం తీసేసుకోవచ్చు దీన్ని. అలాగే మీకు మా వీడియోలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మేము తీస్తాము. ఇది చూసారా, ఇక్కడ మూతలు వచ్చేసి ఇది థిన్ కోటింగ్ వచ్చేసింది దానికి. దీనికి ఎటువంటి కోటింగ్ రాలేదు, ఓన్లీ ఇత్తడే అది. ఇదేనండి ఈరోజైతే మన వీడియో. మా వీడియో మీకు నచ్చితే తప్పకుండా మొత్తం ఫుల్ వీడియోని చూడండి. ఫుల్ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.